గత కొన్నాళ్ళుగా టీవీ నైన్ మీద భారీ ఎత్తున ట్రోలింగ్ జరుగుతుంది. రజనీకాంత్, ఆ తర్వాత ఇప్పుడు ఈయన రామేశ్వరరావు, టీవీ నైన్ యొక్క అధినేత రామేశ్వరరావు, పైసలు ఇస్తే మంచివాళ్ళని చెడ్డవాళ్ళని, చెడ్డవాళ్ళని మంచివాళ్ళుగా చూపబడును అని ఇంత పెద్ద ఎత్తున ట్రోలింగ్. ఇది ఎక్కడో నాకు సోషల్ మీడియాలో కనిపిస్తే నేను దీన్ని తీసుకొని చేస్తాను. ఎందుకు ఇలా జరుగుతుంది? సరే, ఈయన మెయిన్ ఇంటలెక్చువల్ ప్రాపర్టీ అయిన రజనీకాంత్ మీద ఇలాంటి ఆరోపణలు వస్తే వాటి మీద చర్చించవచ్చు, వాటి గురించి ఒక అంచనాకు రావచ్చు. ఎందుకంటే అతను సాదాసీదా ఒక ఉద్యోగిగా మొదలై ఈ రోజున ఒక ఐకానిక్ యాంకర్షిప్ని కానీ లేకపోతే ఒక ఫేస్ కట్ కానీ మారాడు. ఆయన ఒక బ్రాండ్ అక్కడ వరకు వెళ్ళాడు అంటే దానిలో ఆయన ఆశ నిరాశల పోరాటము, జీవితంలో ఎదగాలి అని ఒక ఆరాటము, మనం ఇంత సంపాదించాలి అనే ఒక కోణము, ఆ తర్వాత మనం ఎంత ఇమేజ్ ఉండి దాన్ని వాడుకోవాలి కదా అన్న ఒక దురాశ, అవి ఇవి అన్నీ ఒక సాధారణ మధ్యతరగతి కుటుంబం నుంచి వచ్చిన వాడే. నాకు తెలిసి ఒక ఆమె చెప్పింది, నేనే రజనీకాంత్ని పరిచయం చేశాను రవిప్రకాష్కి, అతను డిగ్రీ చేసి సాదాసీదాగా అల్లటప్పగా తిరుగుతుంటే నేను తీసుకొచ్చి టీవీని పరిచయం చేశాను అని ఒక ఆమె నాకు చెప్పింది పర్సనల్గా, వ్యక్తిగతంగా. అంటే ఒక సాదాసీదాగా ఉన్నవాడికి ఒక అద్భుతమైన ఈ ఎదుగుదల చూడాలని కోరుకుంటాడు. దానిలో తప్పులు అనేవి పక్కన పెట్టిన ఇంత ఎదిగాను లేదని, ఈరోజు ఆడికాళ్ళు తిరిగాను లేదా, లేకపోతే ఈరోజు నేను చార్టెడ్ ఫ్లైట్లో వెళ్ళాను లేదా, ఇలాంటివన్నీ ఆలోచిస్తాడు. కూతురు చూడడానికి చార్టెడ్ ఫ్లైట్లో వెళ్ళాడని ఈ మధ్యకాలంలో చాలా భారీ ఎత్తున ఆయన మీద, రజనీకాంత్ మీద ఆరోపణలు వచ్చి అవి ఐటీకి ఆ బిల్లులు పంపించారని అంటారు. మనం దాన్ని గ్యారంటీగా చెప్పలేము. దాని మీద ఆయన కేసు కూడా పెట్టాడు, నేను కూడా కాదన్ను. ఇది ఇదని ఇదని పదకొండు కోట్లు పెట్టి ఫ్లాట్ కొన్నాడు, ఎనిమిది కోట్లు పెట్టి విల్లా అని, ఆ తర్వాత ప్రీమియర్ వెంచర్స్ అని చెప్పి బెంగళూరులో ఏవో ఇవి చేస్తూ ఉంటాడని, అవన్నీ ఇవన్నీ ఆయన మీద చాలా ఇవి రావడము. ఆ తర్వాత రీసెంట్గా కూడా ఆయన మీద ఒక కంప్లైంట్ వచ్చింది. జగన్మోహన్ రెడ్డితో లంచ్ అదే మీటింగ్లో హసీనా, ఈయన యొక్క ప్రధాన కార్యకర్త, విజయవాడలో ఉండి వైసీపీ బీట్ చూసుకున్న ప్రధానమైన రిపోర్టరు రజనీకాంత్ వెళ్ళి టీడీపీ భవనాల మీద దాడి, దాడి మీద కూడా వీళ్ళు దగ్గరుండి నడిపించారని, వీళ్ళ ఆఫీసులోనే జోగి రమేష్ అనేవాడు కానీ, దేవినేని అవినాష్ కానీ వీళ్ళంతా వీళ్ళతో మింగిలయ్యి టీవీ నైన్ విజయవాడ ఆఫీసులోనే ఇవన్నీ చర్చలు జరిగాయని, హసీనా అయితే దగ్గరుండి ఆ దాడి దృశ్యాల్ని వీడియో షూట్ చేసి వీడియో కాల్లో రజనీకాంత్ చూపించిందని, జోగి రమేష్కి మంత్రి అవుతావు ఈ దాడిగా నువ్వు చేసి సమర్థవంతంగా చేస్తే అని చెప్పడం హసీనా చెప్పిందని, రజనీకాంత్ హసీనా వెళ్ళి ఆ తర్వాత మేము సక్సెస్ఫుల్గా ఈ దాడి చేయగలిగాం సార్ అని చెప్పేసి ఆయనకి పోయి చెప్పడము, ఆయన దగ్గర అభినందనలు తీసుకోవడం, ఇవన్నీ జరిగాయంటే ఇదంతా ఒక ఎక్సర్సైజ్. నేను కూడా కాదన్ను, ఎందుకంటే ఎదుగుదలలో భాగంగా వీళ్ళు ఇవన్నీ చేస్తుంటారేమో, వీళ్ళు ఒక సాదాసీదా మనుషులు, వీళ్ళకి డబ్బు ఆశ ఉంటుంది, ఎదుగుదల ఆశ ఉంటుంది, ఎమ్మెల్యేగా ఎమ్మెల్సీగా టికెట్లు పొందాలని ఆశ ఉంటుంది, కోట్ల కోట్లు గడించాలని ఆశ ఉంటుంది. ఎందుకంటే ఇక్కడి నుంచి ఎదగాలన్న కోణంలో రేపటి రోజు జగన్మోహన్ రెడ్డి నుంచి ఇంకా చాలా ఆశించవచ్చు ఆయనకి మీడియా సపోర్ట్ ఇస్తే. విచిత్రమైన విషయం ఇంకోటి కూడా దాగుంది. ఈయన తన ఊరికి వెళ్ళినప్పుడు రజనీకాంత్ ఊళ్ళో వాళ్ళు వాళ్ళంతా నా మీద కారి ఉమ్మేసేవాళ్ళని, నువ్వు కమ్మ పుట్టుక పుట్టికి పుట్టి నువ్వు పోయి జగన్మోహన్ రెడ్డికి వంత పాడుతున్నావు అని చెప్పి తిట్టారని చెప్పి చెప్పుకున్న పరిస్థితులు కూడా ఉన్నాయి. సరే, ఇప్పుడు కమ్మంటే ఏముంది తొక్కలోది, ఎన్టీఆర్ కమ్మ కాదా, చంద్రబాబు కమ్మ కాదా, కమ్మళ్ళందరూ కలిసి ఎన్టీఆర్ని దించేయలేదు, అది వేరే విషయం. రాజకీయంలో ఎదుగుదల చూసుకుంటారు, అసలు వాళ్ళు ఉన్నదే ఎదుగుదల కోసం, వాళ్ళ వాళ్ళ వ్యక్తిగత ఎదుగుదల ఎక్కడ నుంచి ఎట్లా పోవాలని చూసుకుంటారు తప్ప మన పార్టీ మన కులమే అదే ఇదే అని చూసుకుంటారు ఏంది, అది వేరే సబ్జెక్టు, ఇది వేరే సబ్జెక్టు. ఎదుగుదలలో మనకి ఎవరు సపోర్ట్ చేస్తే వాడే. ఇప్పుడు వల్లభనేని వంశీ లేదా, కొడాలి నాని లేదా, అబ్బయ్య చౌదరి లేదా, ఇంకా చాలా చాలా మంది లేరా, వసంత కృష్ణప్రసాద్ మొన్నటి వరకు ఇక్కడ లేడా, అది పక్కన పెడదాం. ఇప్పుడు నాకు ఆశ్చర్యకరమైన విషయం ఏంటంటే రామేశ్వరరావు అనేవాడు కోటీశ్వరుడు, ఆరు ఏడు వేల కోట్ల రూపాయలకు అధిపతి. ఎక్కడో ఆయుర్వేద డాక్టర్గా పుట్టి కెరీర్ ప్రారంభించి రియల్ ఎస్టేట్ని దానికి అనుగుణంగా, ఆయుర్వేదం అంటే ఆ రోజుల్లో ఎవరు తీసుకుంటాడు, దానికి వాల్యూ ఉండేది కాదు, దీనికి యాడింగ్గా రియల్ ఎస్టేట్ వెంచర్స్ అవి ఇవి ఒక చిన్నగా రియల్ ఎస్టేట్లో ప్రవేశించి ఈ రోజున పెద్ద my home అని మహాసిమెంట్ అని ఒక ఐకానిక్ ఇదిగా ఉన్నాడు ఆయన, పెద్ద bench mark, land mark, victorious personality. ఈరోజు ఆయన చిన్నజీయర్ స్వామి యొక్క మహారాజ పోషకుడుగా ఉన్న పరిస్థితులు ఉన్నాయి. ఆ రామానుజ విగ్రహము అవి ఇవి ఆ చుట్టుపక్కల ఉన్న రియల్ ఎస్టేట్ వెంచర్ని పికప్ చేయడం కోసం చేసిన ట్రిక్స్, టెక్నిక్స్ ఇవన్నీ ఒక భాగం. ఈయనకి మీడియా ద్వారా డబ్బు సంపాదించాల్సిన అవసరం లేదు. ఏదో రవిప్రకాష్ అనేవాడు ఆ రోజుల్లో Telangana anti Telangana anti Baba voice వినిపించేవాడని వీళ్ళంతా చొరవ తీసుకొని రవిప్రకాష్ని దించేసి తర్వాత వీళ్ళు దాన్ని అడాప్ట్ చేసుకున్నారు. సరే, అది సంవత్సరానికి ఇంత ఖర్చు తేలుతుంది, ఇది ఒక పెద్ద నెట్వర్క్ కూడా టీవీ నైన్ అనేది ఖర్చు తేలుతుంది కాదంటలా. ఆ ఖర్చుని ఈయన బయట నుంచి కూడా పెట్టొచ్చు, లేకపోతే అఫీషియల్గా యాడ్ రెవెన్యూ ద్వారా సాధించవచ్చు, లేకపోతే ఇంకా ఇంకా చాలా ధర్మోపదేశానికి సంబంధించి ఈయన ధర్మాత్ముడు కదా, చిన్నజీయర్ ద్వారా ఈయన ఆధ్యాత్మిక ప్రయాణం కూడా చాలా పెద్దదైంది. ఆయన చాలా ఆధ్యాత్మికవేత్త, ధర్మోపదేశంగా ఈయన వెళ్ళే అవకాశం ఉంది. అలాంటి ఈయన మీద కూడా ఇలాంటి నిందలు, పైసలు ఇస్తే మనోళ్ళని చెడ్డ, మంచి వాళ్ళని చెడ్డవాళ్ళని, చెడ్డవాళ్ళని మంచి వాళ్ళని చూపబడును అని జనము ఈ విధంగా ట్రోల్ ఎత్తడం ఏంది? ఇది ఎలా ప్రచారంలోకి వచ్చింది? టీవీ నైన్ ద్వారా ఇంత విధ్వంస రచన చేస్తుంటే ఈయన ఎలా సైలెంట్గా ఉన్నాడు? రజనీకాంత్ వాళ్ళని ఓకేనండి, వాళ్ళని పక్కన పెట్టండి. హసీనా రజనీకాంత్ ఇంకా అంతకన్నా మించి ఏవో చేశాడని కూడా అంటారు. ఈయనకి యాడ్ రెవెన్యూ రాకుండా, లేకపోతే ఈయనకి రావాల్సిన రెవెన్యూని కూడా ఈ ఇంటర్వ్యూ ద్వారా ఆయన డబ్బులు తీసుకొని కొల్లగొట్టాడనే పేరు కూడా ఉంది తన బినామీల పేరిట. అలాంటిది వాళ్ళని అర్థం చేసుకోవచ్చు. ఈయన మీద ఇంత చెడ్డ పేరు ఎందుకు వస్తుంది నాకు ఇప్పటికీ అర్థం కావట్లేదు. పెద్ద నెట్వర్క్, దానికి కావాల్సినంత ప్రోటోకాల్ ఉంటుంది. ఈయన మళ్ళీ ఇంకోటి ఈయన మీద చెడ్డ పేరు, రవిప్రకాష్ అనేవాడు ఆర్టీవీ పెట్టుకుంటానంటే ఆ ఆర్ అనే దాని యొక్క కాపీ రైట్స్ మీద ఆయనకి పదే పదే అడ్డం అడ్డంకు సృష్టించడం, రవిప్రకాష్ అనేవాడి మీద ఈడీ రైట్స్ మొన్న ఈ మధ్య ఏడు కోట్లు పట్టుకున్నారంట రవిప్రకాష్ యొక్క ఆర్టీవీలో. ఒక సమయంలో చంద్రబాబు ఈయన దగ్గర నుంచి టీవీ నైన్ని బయటికి లాగేసి రవిప్రకాష్కి మళ్ళీ తిరిగి అప్పగించే అవకాశం ఉందని ఇవన్నీ చాలా చాలా వస్తున్నాయి. ఓవరాల్గా నాకు అర్థం కాని ప్రశ్న ఏంటంటే, రామేశ్వరరావుకి డబ్బు కొరత ఉందని నేను అనుకోను. ఆయన ఆల్రెడీ లెజెండరీ సంపన్నుడు, కోటీశ్వరుడు, ఎక్కడో ఇక్కడి నుంచి మొదలై ఇంతింత వటుడింత అన్నట్టుగా అయ్యాడు. అలాంటి ఆయన మీద ఎందుకు ఇలాంటి భయానకమైన ట్రోలింగ్ జరుగుతుంది? ఇది ఆయనకి తెలిసి జరుగుతుందా, తెలియక జరుగుతుందా, లేకపోతే ఈ ఇలా చేస్తేనే డబ్బులు వస్తాయి మీడియాలో అన్న అభిప్రాయం ఉందా? ఆ మీడియాని నడపలేకపోతున్నాడా? నడపలేకపోతే దాన్ని వదిలేయవచ్చు కదా. బేసిక్గానే మీడియాని నడపడం అంటే మీకు పులిట్జరు ఒక మాట చెప్తాడు, ఏది కానీ పత్రిక అంటే ఆ పత్రికను తీసుకుపోయి యాజ్ టీజ్గా దాన్ని దాన్ని పెట్టిన ధరని అమ్మాలంటే కుదరదు. దాన్ని ఇది పన్నెండు రూపాయలు అయితే వీళ్ళు పాపం ఆరు రూపాయలకు అమ్ముకుంటారు. దేని ద్వారా సంపాదిస్తారంటే యాడ్ రెవెన్యూ ద్వారా ఎక్కువ సంపాదిస్తారు. Ads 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 ads. ఇంకా ఏదన్నా మార్కెటింగు దీనికి ఆవలు ఉంటుంది, దీని లోపల డబ్బులు ఉండవు. వార్త వేయడం ద్వారా ఏ రూపాయి రాదు. ఇలాంటి యాడ్స్ చేయడము వీటి ద్వారా వస్తుంది. అది దాన్ని ధర్మబద్ధంగా చేసుకోవచ్చు. ఈయన ఇంత పెద్ద ధర్మాత్ముడై ఉండి ఒక ఆధ్యాత్మిక ప్రయాణం చేస్తూ ఇప్పుడు చూడండి, వీటి ద్వారా డబ్బులు వస్తాయి, అట్లా కవర్ చేస్తారు. ఎందుకు ఈయన పదే పదే ఈ విధంగా ట్రోలింగ్కి గురవుతున్నాడు? ఎందుకు ఈయన యొక్క ఇది జనాల్లోకి ఎక్కువ వినిపిస్తోంది? T V nine Rameswararao, T V nine Rameswararao, T V nine ఈ విధంగా కుట్ర చేసింది విజయవాడలో, రామేశ్వరరావు ఈ విధంగా ఆర్టీవీని అమ్మేస్తున్నాడు, అదే అడ్డుకుంటున్నాడు, అమ్మేస్తున్నాడు కాదు అడ్డుకుంటున్నాడు, ఆయన మీద ఈడీ రైడ్లు జరిగే విధంగా చేస్తున్నాడు కేంద్రంలో తనకున్న పలుకుబడితో. ఇవన్నీ వస్తున్నాయి. వీటిని ఈయన సరిదిద్దుకోవాల్సిన పరిస్థితి. ఎందుకంటే ఈయనకి మీడియా రొచ్చు, ఈ రొంపి అవసరం లేదు. ఈయన ఇప్పటికీ స్వచ్ఛంగా స్వచ్ఛంగా నిజాయితీగా తనకున్న దాంతో బతకొచ్చు హాయిగా. ఒక ఆధ్యాత్మిక ప్రయాణంలో ఉన్నవాడికి ఇలాంటి చూడండి, మంచి నామం పెట్టుకొని బొట్టు పెట్టుకొని పద్ధతిగా ఉన్నవాడికి ఇవన్నీ అవసరమా అనేది ఒక ఆలోచన. అందువల్ల నేను ఈ వీడియో చేస్తున్నా. రామేశ్వరరావు గారు, కొద్దిగా మీడియా ఆ లాంగ్వేజ్ని మీరు కూడా మార్చబాకండి. మీడియా లాంగ్వేజ్ ఏముంటుంది అంటే ఏది ఏమైనా బై దానిలో ఈ రుచి ఉంటుంది, అవినీతి ఉంటుంది, అరాచకం ఉంటుంది, మభ్యపెట్టడం ఉంటుంది, బ్లాక్మెయిలింగ్ ఉంటుంది. రామోజీ, రాధాకృష్ణ వీళ్ళు అతీతులు కాదు, రవిప్రకాష్ కూడా అతీతులు కాదు. దానిలో మీరెందుకు వచ్చి అంటుకుంటారు? మీ ప్రయాణం మీరు మీడియా ద్వారా బతికి బట్టకట్టాల్సిన అవసరం లేదు. ఇప్పుడు రాధాకృష్ణకు ఉన్నట్టు, రవిప్రకాష్కు ఉన్నట్టు, లేకపోతే రజనీకాంత్కు ఉన్నట్టు, లేకపోతే మూర్తికి ఉన్నట్టు, వెంకటకృష్ణకు ఉన్నట్టు, మహావంశికి ఉన్నట్టు ఈ ఇది మీకు లేరు కదా. వాళ్ళంతా వేరే కోణం నుంచి వచ్చారు. మీరు రాధాకృష్ణ ఇది ఒక మాట అంటాడు, ఏమంటాడంటే నేను బిజినెస్ మ్యాన్ కాదయ్యా, నరేంద్ర చౌదరి లాగా, బిఆర్ నాయుడు లాగా ఎక్కడి నుంచో డబ్బు తీసుకొచ్చి ఇక్కడ పెట్టడానికి, నేను సాదాసీదా జర్నలిస్ట్ని, నేను ఇట్టకే సంపాదించాలని ఒప్పుకుంటాడు. I'm Robin Hood of entire electronic print media, recent Robin హుడ్గా చెప్పుకుంటాడు ఆయన. ఆ క్రమంలో ఈయన ఎందుకు రావడం ఆ రొంపులోకి? ఇప్పుడు చూడండి, డబ్బులు ఇస్తే ఈయన ఏదైనా చేస్తాడు, అంత అవసరం ఏంటి అంటున్నాను నేను. అది ఒకసారి గుర్తించాల్సిందిగా ప్రార్థన. That's it.